ప్రకృతితో మిళితమైనటువంటి పండుగ ఈ భూమి మీద ఎక్కడైనా ఉన్నదంటే అది కేవలం తెలంగాణలో మాత్రమే. బంగారు వర్ణం కలిగినటువంటి యొక్క తంగేడు పువ్వు, గునుగు వర్ణం కలిగినటువంటి గునుగు పువ్వు, అనేక రకాల మనసులతో కూడుకున్నటువంటి రకరకాల వర్ణంతో కూడుకున్నటువంటి యొక్క పువ్వులతోటి బతుకమ్మను పేర్చి ఒక ఇంటికి మంచి శుభసూచకమైనటువంటి పసుపు వర్ణం కలిగినటువంటి గుమ్మడి పువ్వును మధ్యలో పెట్టి గౌరమ్మగా ఆరాధించి ఆనందంగా ఆడేటువంటి పండుగ బతుకమ్మ పండుగ. అలాంటి పండుగ తెలంగాణలో ఉండడం, ఈ తెలంగాణలో మేము జన్మించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఆనందంగా చేసుకునేటువంటి ఒక పండుగ తెలంగాణ ఆడపడుచులు, అదేవిధంగా హుస్నాబాద్ స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులైనటువంటి అన్న పొన్నం ప్రభాకర్ అన్న ఆదేశాల మేరకు ఈరోజు ఎల్లమ్మ చెరువును సందర్శించి ఏర్పాట్లను కూడా పూర్తి చేసేటువంటి సందర్భంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ మరియు కేడం లింగమూర్తి అన్న గారు వివిధ ప్రజాప్రతినిధులు పర్యవేక్షణలో పూర్తి చేసుకుని రేపు సిద్ధంగా సద్దుల బతుకమ్మకు ఆనందంగా ఆడుకునే విధంగా ఎలాంటి అసౌకర్యం కలగకుండా సంతోషంగా ఆడుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొకసారి తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ గంపల శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, హుస్నాబాద్ నియోజకవర్గం.
హుస్నాబాద్ పట్టణంలో సద్దుల బతుకమ్మ మన జరుపుకోవడం జరుగుతుంది. హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్టపై, తర్వాత ఆరపల్లె పల్లె చెరువు దగ్గర హుస్నాబాద్ పట్టణ మహిళలు బతుకమ్మ ఉత్సవాలు జరుపుకోవాలని, అలాగే మన రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు, బీసీ వెల్ఫేర్ శాఖ మాత్యులు మన పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్టను సుందరీకరణ చేయడంలో భాగంగా పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. బతుకమ్మ ఏర్పాట్లపై మున్సిపల్ అధికారులు మరి అన్ని చర్యలు, లైటింగ్ కానీ, మంచినీటి సమస్య కానీ, తర్వాత రోడ్లు కానీ ఎలాంటి ప్రజలకు ఇబ్బంది కాకుండా చాలా వేగంగా పనులు చేయించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన రైతు సోదరులు మరి వర్షాలు బాగా కురిసి పాడి పంటలు పండాలి, అందరు సుఖ సంతోషాలతో ఉండాలని, తర్వాత మహిళా సోదరుమణులకు, రైతులకు, ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ బతుకమ్మ తర్వాత దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. మనం హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట మీద ఉన్నాం. హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువులో పూర్తి నీళ్లు నిండి మత్తడి పడుతూ ఉంది ఒక వారం 10 రోజుల నుంచి.
ప్రత్యేకంగా ఇక్కడ వందలాది సంవత్సరాల నుంచి ఎల్లమ్మ చెరువు ఈ కట్ట మీద సద్దుల బతుకమ్మ చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. రేపు ఈ టైంకి ఇక్కడ వేలాది మందితోని మహిళా సోదరిమణులు బతుకమ్మ పండుగ చాలా సంతోషంగా నిర్వహిస్తూ ఉంటారు. దీనికి మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని municipal, police, revenue, electricity departments రేపు అంతా ఇక్కడ లైటింగు, తర్వాత మినిమం వాళ్ళకు ఉండేటువంటి రక్షణ పద్ధతులు అవన్నిటి కోసం అన్ని డిపార్ట్మెంట్ అలర్ట్ అయినాయి. ఎల్లమ్మ చెర్ల వాటర్ బాగున్నాయి, మున్సిపల్ సిబ్బంది ఉంటుంది, ఇక్కడ మాస్ ఉంటారు కూడా చాలామంది ఉంటారు. మహిళా సోదరిమణులు పూర్తి నీళ్ళ దాకా వచ్చే ప్రయత్నం చేసినా బతుకమ్మలు వాళ్ళ ద్వారా వేపిర్రి. ఒకవేళ మీరు వేసినా మీ పక్క వంటి మహిళా పోలీసులు ఉంటారు, హోంగార్డ్స్ ఉంటారు, సెక్యూరిటీ సిబ్బంది ఉంటుంది. తర్వాత అక్కడ బతుకమ్మ ఘాటు 8-9 గుంటలతో కట్టేయడం జరిగింది. ఆడ కూడా మీరు నిమజ్జనం చేయించవచ్చు, బతుకమ్మలు వాటర్ల చెర్ల నీళ్ళ ఇడవచ్చు. ఇక్కడే కాకుండా ఆరపల్లె పల్లె చెర్ల కూడా బతుకమ్మ ఘాటు లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆడ కూడా లైటింగ్ పెట్టడం జరిగింది. ఆరపల్లె సోదరిమణులు కూడా అక్కడ చాలా వైభవంగా పండుగ వందలాది సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నారు. ఆ చెరువు కూడా బ్యూటిఫికేషన్కు 2,30,00,000 చిల్లర రూపాయలు వచ్చినాయి. దీనికి 16 కోట్లు వచ్చినాయి. చాలా పనులు జరిగినాయి. ఇంకా కూడా ఇంకో 2-3 నెలలు అయితే పూర్తి పనులు అయిపోతాయి. వచ్చే సద్దుల బతుకమ్మ దసరాకు హుస్నాబాద్ నుంచి అక్కడ హుస్నాబాద్కి వెళ్ళి సిద్దిపేట పోయే రోడ్డుకు ఒక బైపాస్ రోడ్ కూడా మంజూరు అయింది. అది కూడా అప్పటి వరకు కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా చట్ల పోవచ్చు, లేకపోతే అట్లా చిట్ల పోవచ్చు. పోలీసు నిబంధనలు మనం అంతా బాగా సక్సెస్గా కావాలంటే ఎల్లమ్మ చెరువు కానే, ఎల్లమ్మ టెంపుల్ కానే మనం బండ్లు కానీ కార్లు కానీ పెట్టి మనం నడిచేస్తే పెద్ద దూరం కాదు. ఈసారి వచ్చిన వందల వేల మందికి ఇబ్బంది కాకుండా ఉంటుంది అని మీ దృష్టికి ఈ విషయాలు తీసుకొస్తూ 2వ తారీఖు నాడు మరి మహాత్మా గాంధీ పుట్టినరోజే ఉన్నది. ఆ రోజే హుస్నాబాద్లో ఈ ఎల్లమ్మ చెరువు ఈ కట్టకాడనే రామ్ లీల అనే ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆ కార్యక్రమానికి కూడా మంత్రి గారు వస్తారు ప్రత్యేకంగా. ఈసారే ఎక్కడో త్రేతాయుగం టైంలో రావణుని బొమ్మను ఆలోచన చేసారు అని త్రేతాయుగం పోయింది, ద్వాపరయుగం పోయింది, కలియుగంలో ఇది ఎందుకని కొంతమంది మేధావులు కానీ వాళ్ళు వీళ్ళు కోర్టులో పోతారు, చర్చలు చేస్తారు, అది కాలబెట్టుడు కరెక్ట్ కాదంటారు. ఆయన రావణ బ్రహ్మ శివునికి మహాభక్తుడు అని కూడా ఒక చర్చ చేస్తారు. సరే ఈసారి అయిపోతుంది. వచ్చేసారి డ్రగ్స్ తినటము, తాగటము, హెరాయిన్ స్టెరాయిడ్ వాడితే ఆరోగ్యాలు ఎట్లా ఖరాబ్ అవుతాయి, లేకపోతే ఎట్లా కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది, అవి వాడితే మన సమాజానికి ఎంత నష్టం అవుతుంది అనేటువంటి ఒక బొమ్మను అదొక సమాజంలో అట్లాంటి ఒక సిగరెట్ ఇంజూస్ టు హెల్త్ అన్న ఎట్లయితే రాస్తారో, ఒక కరెంటు సబ్ స్టేషన్లలో ఎట్లయితే పుర్రె బొమ్మ పెడతారో అదంటే దాన్ని ముట్టుకుంటే అంత ప్రమాదం అని చెప్పడానికి అట్లా పెడతారు. అలాంటిది ఒక బొమ్మను నెక్స్ట్ ఇయర్ నుంచి మనం కాల్చే ప్రయత్నం చేద్దాం అన్నట్టు కొంత మేధావులు వాళ్ళు వీళ్ళు సూచన చేశారు. అది అప్పటి నుంచి అట్లా జరుగుతుంది. కాబట్టి ఇది కూడా ప్రజలందరూ గమనించాలని కోరుతూ రేపు జరిగే సద్దుల బతుకమ్మ, 2వ తారీఖు జరగబోయే దసరా ఉత్సవాలకు మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందరూ వచ్చి పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.